హాయ్ అండి, welcome to Shiva collections. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగుండాలి ఫ్రెండ్స్. ఈవేళ మీకు శివ కలెక్షన్స్లో జార్జెట్ అండి, జారా జారా జార్జెట్ అంటారు కదా శారీస్, ప్యూర్ జార్జెట్ శారీస్ అండి. డైలీ వేజ్ తీసుకొచ్చాను చూడండి ఫ్రెండ్స్. ఒకసారి మంచి వైట్లో వచ్చాయి. మనం ఫస్ట్ టైం అండి ఈ కలర్, ఈ వైట్ కలర్లో తేవడం. ఒకసారి మీకు పళ్ళు బ్లౌజు చూపిస్తానండి. శారీ ఇది వైట్ మీద గ్రీన్, బాటిల్ గ్రీన్ కాంబినేషన్ అండి. ఇది బ్లౌజు, ఇదిగో ఇది పళ్ళు, ఇది ఇలా పళ్ళు వచ్చింది, ఇది బ్లౌజ్ వచ్చిందండి. ఇదిగో శారీ మొత్తం ఇలా వచ్చింది ఫ్రెండ్స్. ఇదిగో ఇదిగో శారీ మొత్తం బాటిల్ గ్రీన్ కాంబినేషన్లో యాష్ కలర్ కూడా కాంబినేషన్ వచ్చింది. వైట్ అండి, ఫుల్ వైట్ కాదు, కొంచెం ఆఫ్ వైట్ లాగా ఉన్నాయి శారీస్ అయితే. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ శారీస్, స్మూత్గా ఉన్నాయి. క్లాత్ జార్జెట్, జారా జార్జెట్ అండి ఇది. తర్వాత ఫోల్డ్ చేసుకుంటా. అయితే శారీస్ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ చూడండి. ప్రైస్ వచ్చేసి త్రీ నైంటీ నైన్ అండి, free shipping, only three ninety nine free shipping అండి. శారీస్ ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా ఒక శారీ అయినా పంపిస్తాం ఫ్రెండ్స్. ఇదిగో ఇది యాష్ కలర్ వచ్చింది, వైట్లో యాష్. ఇదిగో ఇది బ్లౌజు, పళ్ళు సేమ్ ఉంటాయండి. ఇక ఇది ఒక కలర్ వచ్చింది, వైట్ అయితే వైటేను, దాంట్లో ఈ ఇవైతే డిజైన్ ఏదైతే ఉన్నాయో అవి కలర్స్ మారుతాయండి. ఇది ఒక కలరు. ప్రైస్ వచ్చేసి త్రీ నైంటీ నైన్ అండి, ఫ్రీ షిప్పింగు, జారా జార్జెట్ శారీస్. ఇదిగో ఇది wine colour and white colour combination, ash common ఉందండి మధ్యలో ప్రతి శారీకి కూడా ఇలాగా wine colour and white colour combination. Free shipping అండి, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడ ఒక శారీ అయినా పంపిస్తాం ఫ్రెండ్స్. చూడండి చాలా బాగున్నాయి శారీసు, క్లాత్ బాగుంది, కలర్స్ కూడా బాగున్నాయి. ఇలాంటివి కూడా అప్పుడప్పుడు కట్టుకోవాలనిపిస్తుందిగా, వైట్ కలర్స్ చాలా బాగున్నాయి. ఇది వైట్ బ్లూ వచ్చిందండి, బ్లూ ఈ యాష్ కాంబినేషన్ కామన్గా ఉందండి. ఇంకా కలర్స్ చూపిస్తాను మీకు. ఎవరికైనా ఏ శారీ అయినా నచ్చినట్టుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి. స్క్రీన్ పైన మా నెంబర్ ఉంటుంది, దానికి వాట్సాప్ చేయండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇదిగో ఇదొక కలరు. ఇలాంటి ఇంతకు ముందు తీసుకొచ్చామండి, అయిపోయినాయి శారీసు, మళ్ళీ కావాలని అడిగారు మన ఫాలోవర్సు, కొనుక్కునే వాళ్ళు, వాళ్ళ ఫ్రెండ్స్. ఇది బ్లౌజ్ అండి, ఇదిగో ఇది పళ్ళు. ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఇవి కూడా three ninety nine, only three ninety nine అండి ప్రైస్ వచ్చేసి. రీజనబుల్ ప్రైస్లోనే ఉంది, కామన్ ప్రైస్ అండి.
శారీస్ జార్జెట్, ఇవి కూడా జారా జార్జెట్ శారీస్ అండి. ఇగో చాలా బాగున్నాయి. గతంలో తీసుకొస్తే అయిపోయినాయండి, మళ్ళీ అడిగారు. ఇది యాష్ కలర్ ఎంత బాగుంది చూడండి అసలు కాంబినేషను, మంచి రెడ్ ఫ్లవర్స్తో, ఎల్లో రెడ్ ఫ్లవర్స్తో చాలా బాగున్నాయండి. ఎవరికైనా నచ్చినట్టుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి. ప్రైస్ వచ్చేసి only three ninety nine, free shipping అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా పంపిస్తాము ఒక్క శారీ అయినా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఎందుకంటే మీకు మేము ఏదైనా శారీస్ పెడితే మీకు నోటిఫికేషన్ వెంటనే వస్తుందండి, మీకు చూడడానికి వీలుగా ఉంటుంది కదా. అందుకని ఇది మంచి కలర్ చూడండి అసలు, రెడ్ కలరు వైట్ కాంబినేషన్లో వచ్చింది. చాలా కలర్ఫుల్గా ఉందండి. చీర కూడా వెయిట్ ఉంది, బాగుంది అసలు. త్రీ నైంటీ నైన్ అండి, ఓన్లీ ఫ్రీ షిప్పింగు. ఏ కలర్కి ఆ కలరే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్ అసలు కలర్స్. ఇదిగో వీడియోస్ మన చుట్టాలని ఫ్రెండ్స్కి కాస్త షేర్ చేయండి, హెల్ప్ చేయండి, ఓకేనా? స్క్రీన్ పైన మా నెంబర్ ఉంటుంది, ఏ శారీ నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి, వాయిస్ మెసేజ్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇవన్నీ ఒకటే వైట్లో వచ్చాయి కలర్స్, ఇవన్నీ వేరు వేరు కలర్స్ వచ్చాయి. ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ వచ్చేసి only three ninety nine, free shipping అండి, ఓకేనా? ఇదిగో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. కొనుక్కోండి ఫ్రెండ్స్, నా దగ్గర శారీస్ కొనుక్కోండి, చాలా బాగున్నాయి అసలు, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, మరి ఇంకో కలెక్షన్తో మళ్ళీ వస్తాను. బాయ్.